సమస్య లేదు. దీంట్లో ఎవరి ప్రమేయం ఉండదు. మేము హండ్రెడ్ పర్సెంట్ ఎలా కూడా ఎలా అర్బన్ డెవలప్మెంట్ స్వేచ్ఛగా మీరు అందరు రావచ్చు, ఆఫీసు రావచ్చు, పని చేసుకోవచ్చు. దీంట్లో ఎవ్వరి భయం వద్దు. దయచేసి ఇప్పటికైనా మానండి. రియల్ ఎస్టేట్ దందా చేసే వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. నేను కూడా రియల్ ఎస్టేట్ చేశాను, చాలా చేశాను. ఏ ఒక్కటి అప్రూవల్ లేకుండా నేను నమ్మలేదు. ప్రతి ఒక్కరు ఇలా అప్రూవల్ చేయాలా, అమ్మాలా, ప్రభుత్వానికి రావాల్సిన రుసుము చెల్లించాలా. ప్రభుత్వానికి ఎగ్గొట్టద్దండి, డెవలప్మెంట్ కావాలా. గతం ప్రభుత్వంలో ఎలా ఐదేళ్లలో ఇష్టం వచ్చినట్టు తిన్నారు, పందికొక్కు మేసినట్టు మేసినారు. సుమారుగా నేను మొత్తం జిల్లా అంతా రెండు జిల్లాలు తిరిగితే మూడు వందల దొంగ లేఅవుట్లు గుర్తించాము. మూడు వందల దొంగ లేఅవుట్లు ఎలా అప్పుడు ఉన్నటువంటి కుడాలో ఉన్నటువంటి చైర్మన్, వైస్ చైర్మన్ నిద్రపోతున్నారా? ఎలా తెలిసింది? మీకు తెలియకుండా ఎట్లా జరుగుతాయి దొంగ లేఅవుట్లు? ఎలా ఎందుకైనాయి? ఈ దొంగ లేఅవుట్లంతా డబ్బులు తీసుకొని, లంచాలు తీసుకొని నాశనం చేశారు. అర్బన్ డెవలప్మెంట్ అథారిటీని అభివృద్ధి పథకంలో తీసుకపోకుండా ఇలా సర్వనాశనం చేశారు. వీళ్ళందరికీ తెలుస్తాము, వీళ్ళు ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు. తప్పు చేసిన వారిని దండన తప్పదు. తప్పు చేసిన ఏ ఒక్క వ్యక్తి కూడా ప్రభుత్వం నుంచి తప్పించుకునే దానికి ఆస్కారం లేదు. ముఖ్యమంత్రి ఎలా అహర్నిశలు ఎందుకు కష్టపడుతున్నాడు? రాష్ట్ర అభివృద్ధి చెందాలి, అభివృద్ధి బాటలో ముందు రాష్ట్రం పోవాలి. డబ్బు ఇబ్బంది ఫైనాన్షియల్గా రాష్ట్రంలో ఫైనాన్షియల్గా ఎక్కువగా మనం సంపాదించి పరిశ్రమలు తెచ్చి ఎన్నో జరిగితే పరిశ్రమలు చేసే ఉద్యోగ అవకాశాలు చాలా మందికి వస్తాయి, డెవలప్మెంట్ అయితే రాష్ట్రం. ఇవాళ అర్బన్ డెవలప్మెంట్కి ఇలా మేము ఎంతో కష్టపడి పనిచేస్తున్నాము. సుమారుగా ఈరోజు మున్సిపాలిటీకి కానీ ఇలా రూరల్స్ కానీ సుమారు రెండు వేల కోట్ల రూపాయల పైన ఈరోజు ఈ ఈ యొక్క ఎల్ ఆర్ ఎస్ కింద వసూలు చేయాలని ఇలా టార్గెట్ ఇస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అలా. కాబట్టి ఏ పెద్దలకు అందరికీ రియల్ ఎస్టేట్ దందా చేసినటువంటి ప్రతి వ్యాపారస్తులు కానీ ఏ ఒక్క తెలియకుండా ప్లాట్ కొని వ్యాపారస్తులు తీసుకొని దందా తీసుకొని ప్లాట్ కొన్న యజమానులకు కానీ నేను విజ్ఞప్తి, ఇప్పటికైనా దయచేసి తొంభై రోజులు టైం ఇచ్చావు. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు లోపల రిజిస్టర్లు జరిగినటువంటి ఏ ఒక్కరు కూడా సరే బిల్డింగ్లు కానీ పీపీఎస్ పర్మిషన్ లేకుండా ప్లాట్ కొన్నా ఇల్లు కట్టినా ఆ వాళ్ళందరూ ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు లోపల అందరూ రావచ్చు. ఒక్కరికి ఆ నుంచి తొంభై రోజులు టైం ఇచ్చాం. ఈ నైంటీ డేస్ లోపల మీరు పూర్తిగా ప్రభుత్వం రావాల్సిన రుసుము చెల్లిస్తే వెంటనే మీకు పర్మిషన్ ఇస్తాం. ఫిఫ్టీన్ డేస్లో మీకు రెగ్యులరైజ్ చేసి మీకు సీలు ముద్రవేసి రాజముద్ర వేసి మీరు ఇల్లు కట్టి స్వేచ్ఛగా ఉంటుంది, మంచిగా కరెంట్ వస్తుంది, నీళ్ళు వస్తాయి, రోడ్లు ఇస్తాం, అన్నీ ఇస్తాం. దయచేసి ఇప్పటికైనా ఏ ఒక్క రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అందరి వాళ్ళు ఇచ్చే మోసపూరితమైనటువంటి అనాథరైజ్ లేఅవుట్స్ కొనకుండా, అనాథరైజ్ లేఅవుట్ కాకుండా రెగ్యులరైజ్ చేసుకోండి. అప్రూవ్ అయిన ప్లాట్ మాత్రం కొనండి, భయమే లేదు, నిర్భయంగా కొనండి. కాబట్టి దీన్ని అందరికీ పూర్తిగా అరికట్టేదానికి మేము ముందుకు వచ్చాము. ఇప్పటికి నాలుగు డివిజన్లు నంద్యాలతో అయిపోయింది, ఇంకా రెండు డివిజన్లు ఉన్నాయి. ఈ రెండు డివిజన్లు కూడా కంప్లీట్ చేస్తాము. ఇది అయిపోయిన తర్వాత పల్లె పల్లెకు వాల్ పోస్టు.